ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు కలశం, అసలు ఆ కలశం ఏ విధంగా పెట్టాలి, దాని పరమార్థం ఏంటి? ఫెస్టివల్స్లో మనకు ఎక్కువ కలశం పెట్టేది ఈ యొక్క లక్ష్మీ వరలక్ష్మి వ్రతానికి పెడతారు, మంగళగౌరి నోముకు పెడతారు, దసరా నవరాత్రులలో పెడతారు, అట్లే సత్యనారాయణ వ్రతాలలో పెడతారు. అలాగే విశేషించి హోమాలకు ముందు జపాలు చేసేటప్పుడు కూడా కలశాలు పెడతారు. జనరల్లీ కలశ పూజలన్నీ టెంపుల్స్లో చేస్తారు, ఇంట్లో స్త్రీలు చేస్తారు, జెంట్స్ చేయరు కాబట్టి స్త్రీలు చేస్తారు. ఈ పూజ జెంట్స్ చేస్తేనే ఇంకా మంచిది. లక్ష్మీ పూజ దంపతులు కలిసి చేస్తే ఇంకా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అన్ని కలిసే వ్రతాలు కూడాను చక్కగాను భార్యాభర్తలు ఇరువురు కూర్చొని చేస్తే మనకు చాలా మంచి ఫలితం వస్తుంది. విశేషించి సత్యనారాయణ వ్రతంలో దంపతులను కూర్చోబెట్టేది మెయిన్ రీజన్ ఇదే. ఒక్క సత్యనారాయణ స్వామి వ్రతమే కాకుండా వివిధ కలశ పూజలలో కూడా దంపతులు ఇద్దరు కూర్చుంటే ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. బ్రాహ్మణ్స్ని చూడండి, జెంట్సే వాళ్ళు చక్కగాను వంట చేసుకొని స్నానం చేసిన తర్వాత వంట చేసి పూజ చేస్తారు, కలశాన్ని పెట్టి కూడా చేస్తారు పూజ. ఈ కలశం వరలక్ష్మి వ్రతం అప్పుడు మనం పెడతాం. దీని పరమార్థం ఏంటని తీసుకున్నట్లయితే పూర్ణ కలశం. ఈ పూర్ణ కలశం అంటే ఒక రావి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, ఇతర యొక్క సిల్వర్ గోల్డ్ ఏదైనా పెట్టచ్చు, మన శక్తి మన స్తోమత. దాంట్లో మూడు గంగా, యమున, సరస్వతి నదుల తీర్థం అని భావించి నీళ్లు పోస్తాం. ఈ యొక్క ఆకులు ఐదు తొమ్మిది ఇలా వేస్తాం. ఇందులో చుట్టూ ఆకులు పేరుస్తాం కదా కొబ్బరికాయ పెట్టడానికి. కొబ్బరికాయను పసుపుతో పూజించి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అలా పెట్టేసి, అలాగే ఈ యొక్క ఆకులు ఈ సంఖ్యలో వేయటానికి పంచ పంచమంటే ఐదు ఆకులు వేస్తే ఏంటి, పంచభూతాలు. ఈ పంచభూతాల యొక్క ప్రభావం మన పైన నెగటివ్గా పడకుండా పాజిటివ్గా ఉండాలని మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ ఐదు ఆకులు వేసి ఆ యొక్క కొబ్బరికాయను కూర్చోపెడతాం. ఆ కూర్చోపెట్టినటువంటి కొబ్బరి పంటనే మనము సత్యనారాయణ స్వామికి భావిస్తాము. అలాగే లక్ష్మి అనేసి చాలా గౌరవిస్తాము. అమ్మవారు అనేసి క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే దుర్గ, అలాగే జ్ఞానశక్తి అంటే అమ్మవారు మన యొక్క సరస్వతీదేవి, అలాగే క్రియాశక్తి అంటే లక్ష్మీదేవి. విష్ణుమూర్తి పని ఏంటి, సృష్టిని పరిపాలించడం. ఈమె క్రియాశక్తి అంటే ఆమె కూడా ఆయనకు సహకరించి పని చేయటం.
ఇవి శ్రావణ మాసంలోనే విశేషించి ఎందుకు చేయటం? ఈ యొక్క అస్ట్రాలజీ పరంగా తీసుకున్నట్లయితే సూర్యుడు స్థిర స్వభావుడు. ఆయన తన చుట్టూ తను తిరుగుతాడు తప్ప ఏ గ్రహం చుట్టూ తిరగడు. స్వయం ప్రకాశకుడు, చిరంజీవి. ఇక్కడ భూమి తిరుగుతుంది ఆయన చుట్టూ. మనము భూమి తిరుగుతుందని చెప్పకుండా సూర్యుడు రాశి మారినప్పుడు అంటున్నాం. అది కాదు, భూమి మారుతుంది. రాశి రాశి నెలకు రా రాశిలోకి వస్తుంది భూమి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. ఇదివరకు పౌర్ణమి టు పౌర్ణమి వరకు చూసేవాళ్ళు తిథుల ప్రకారం, నక్షత్రాల ప్రకారం. పూర్వం మన వేదాన్ని ఆధారం చేసుకుని ఈ ఆంగ్లేయుల పరిపాలన వచ్చినప్పటి నుంచి కూడా మనం కూడా ఇంగ్లీష్ వాళ్ళం అయిపోయాం. వాళ్ళ డేట్ వాళ్ళ యొక్క అంక సంఖ్యాశాస్త్రంలోకి వెళ్ళిపోయేసరికి ఈ భూమి సూర్యుని చుట్టూ తిరగడం అనేది ఫిఫ్టీన్ డేస్ ఒక రాశిలో వస్తే ఫిఫ్టీన్ డేస్ ఇంకో రాశిలో వస్తుంది. దాన్ని మనం మార్పు కింద తీసుకుంటున్నాం. పదహైదు రోజులకు ఎగ్జాంపుల్ మకర సంక్రాంతి జనవరి ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఈ రోజుల్లో మకర సంక్రాంతి వస్తుంది. ఈ విధంగా మనం తీసుకుంటాం. ఇక్కడ ఈ యొక్క రాశి, ఈ యొక్క తత్వాలు ఇవన్నీ తీసుకున్నప్పుడు ఈ విధంగా వస్తుంది. ఈ యొక్క క్రియాశక్తి అమ్మవారు దండం పెట్టుకుంటాం. క్రియ అంటే పని చేయాలి. ఏం పని చేయాలి? ఆమె సర్వలోక రక్షణి, అందరికీ సిరి సంపదలను సంగే దేవత. ఆమె వ్రతాలు ఎందుకు చేసుకోవాలి? ఈ శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం విశేషించి ఎందుకు చేసుకుంటాం? రెండో వారం చేస్తాం వరలక్ష్మి వ్రతం. రెండో వారం చేసినప్పుడు మనకు ఈ యొక్క భూమి అంటే సూర్యుడు ఈ యొక్క సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించినప్పుడే మనం ఇటువంటి పండుగలు చేసుకుంటాం. ఈ యొక్క తిథుల ప్రకారం తీసుకుంటే మనకు భూ సంక్రమం అనేది, సూర్య సంక్రమం అనేది ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఒకటే తిథి, ఒకటే నక్షత్రం ఇలా క్లియర్గా తెలుస్తుంది. ఈ దీని మూలంగా ఈ వ్రతం చేసుకోవడం మూలంగా సకల సంపదలు మనకు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తాం. మూడు నదులు నీళ్ళు అంటే గంగా, యమున, సరస్వతి నదులు నదులని భావించి అందులో నీరు పోసి అందులో అక్షంతలు, పుష్పాలు, అలాగే సుగంధ అంటే గంధము ఇలాంటివన్నీ వేసి పూజిస్తూ కొబ్బరికాయ పెట్టి ఆకులు కట్టి తోరణం అమ్మవారి కంఠానికి ఆ యొక్క ఆకుతోటి పసుపు థ్రెడ్ తోటి కట్టేసి కలశాన్ని గౌరవంగా ముందు వైట్ క్లాత్ వేసి తర్వాత బియ్యం పోసి ముందు వినాయకుని పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకున్నాక దుర్గా ఆరాధన చేసుకున్న తర్వాత లక్ష్మీదేవిని ఈ విధంగా కలశ రూపంలోకి ఆహ్వానం పలికి పలి కలశం ఉంటే చాలు, ఇంకా ఫోటో అక్కర్లేదు. ఫోటోలు ఎప్పటి నుంచి వచ్చాయి? రవివర్మ వచ్చినప్పటి నుంచి ఫొటోస్ వచ్చాయి. అంతకు పూర్వం అంతా ప్రకృతి ఆరాధనలో కలశం పెట్టే పూజ చేసేవాళ్ళు. కల కలశానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. ఈ కలశ పూజ చేస్తాం. ఈ కలశ పూజలు చేయటం మూలంగా ఇందులో దినాలు పెట్టుకుంటాం మనం. ఎలా దినం అంటే ఒక రోజు ఉంచాలా, రెండు రోజులు ఉంచాలా, మూ రెండు ఉంచరు, మూడు రోజు ఐదో రోజు లేపేస్తారు, తీసేస్తారు. వరలక్ష్మి వ్రతానికి అయితే ఒక్క రోజులోనే ముగించేస్తారు. ఆ రోజు అమ్మ ఒక్క తిథి, ఆ నక్షత్రం, ఆ శుక్రవారం రోజే కాబట్టి తీసేస్తారు. త్రీ డేస్ అట్లా ఏమీ చేయరన్నమాట. మనకు ఈ యొక్క వర్ష ఋతువులో ఇది ఒక ఎంటర్ అయిన తర్వాత భూమి, అక్కడ ఋతువులు ఉంటాయి మనకు. ఆరు ఋతువులు, పన్నెండు రాసులు, ఆరు ఋతువులు ఇలా మనకున్నాయి, క్రమంగా ఉన్నాయి. వర్ష ఋతువు వచ్చేసరికి ఎక్కువ తుఫాన్లు, అలాగే వరదలు. ఆల్రెడీ తుఫాన్ల కాలం కాకుండా ఇది ఆ మధ్య మధ్యలో తుఫాన్ల లాగా పడేంత జల్లు, అంటే ఎక్కువ వర్షాలు కుదురు కురుస్తాయన్నమాట. ఈ టైంలో పంట నష్టపోతాం. ఈ పంట నష్టపోకుండా లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. అమ్మ, వర్షంతో మాకు ఆహారం ఇచ్చే దేవతవు నువ్వే, నిన్ను ప్రార్థిస్తే మాకు సకల సౌభాగ్యాలు వస్తాయి కాబట్టి నిన్ను ప్రేయర్ చేస్తున్నాం కాబట్టి మాకు ఈ యొక్క ఫలితాలకు అడ్డులు ఏమన్నా వస్తే, వరదలు ఏమన్నా వస్తే అందు నుంచి మమ్మల్ని రక్షించు. వర్షాలని ఎందుకు కారణం చెప్తున్నాం మనము? ఈ టైంలో వర్షాలే ఎందుకు వస్తాయి? ఈ టైంలో లక్ష్మీదేవినే ఎందుకు పూజించాలి? లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలంటే సముద్ర రాజతనయ లక్ష్మి. ఈ సముద్ర రాజతనయ కాబట్టి అమ్మవారిని ఈ రూపంలో పూజించాలి. అలాగే యోగా పరంగా కూడా దీనికి చాలా ప్రశస్తం ఉంది. త్రివేణి సంగమం అన్నాం కదా, గంగా యమున సరస్వతి. ఇక్కడ భ్రుకుటిలో ఇక్కడ నుంచి సుషుమ్నా నాడి బయలుదేరుతుంది, ఇడా పింగళ నాడులు ఇక్కడ ఉంటాయి. గంగా యమున సరస్వతి, సరస్వతి సుషుమ్న. ఈ యొక్క రైట్ లెఫ్ట్ వచ్చేసి ఈ యొక్క ఇడా నాడి, పింగళ నాడి, సూర్యనాడి, చంద్రనాడి. ఇవి ఇక్కడ కలిసి మానవుని శరీరంలోకి వెళ్తూ పరిపూర్ణమైనటువంటి దేహ నిర్మాణానికి ఏర్పడతాయి. ఆరోగ్యాన్ని క్రియ చేసే వరకు ఉపయోగపడతాయి. ఈ ఇది ఒక యోగాలో ఉన్నటువంటి ఫార్మాలిటీ. మనకు సా సనాతన నుంచి యోగం, అక్కడి నుంచి ఇవన్నీ పూజలు పునస్కారాలు, ఆగమ శాస్త్రం, ఇవన్నీ కూడా వ్రతాలు నోముల వరకు వచ్చేసాం. ఈ పండగ చేసేటప్పుడు స్త్రీకి అడ్డొచ్చింది, అన్నీ అరేంజ్ చేసుకున్నారు, మధ్యలో అడ్డొచ్చింది, మైలు వచ్చింది. మరి ఏం చేయాలి? మరి ఏం చేయాలి అంటే ముందుగా ఆ మైల వచ్చిన స్త్రీని ఒక రూమ్లోనో ఒక ప్లేస్లోనో కూర్చోపెట్టేసేసి ఇంటి నిండా పసుపు నీళ్ళు చల్లేసుకొని, ఈ యొక్క చిన్న పిల్లలు ఎవరన్నా ఇంట్లో ఉంటే ఆడపిల్లలు, వాళ్ళు వాళ్ళని తలస్నానం చేయించి పక్కన తండ్రి ఉండి ఆయన తలస్నానం చేసి మళ్ళీ ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని పూజ ఫినిష్ చేయాలి. కలశాన్ని లేదు ఇంకా మైల వచ్చింది, ఇంకా ఏదన్నా చావే వచ్చింది విన్నా మన దాయాదులలో మన గోత్రంలో అనుకున్నప్పుడు ఏం చేసేది లేదు. ఇంట్లో పిల్లల్ని స్నానం చేయించి తులసి మొక్కలో ఆ నీళ్ళు పోసేసి ఆ కొబ్బరికాయను అలాగే దాచిపెట్టి ఈ మైల అయిపోయిన తర్వాత పడేసేయాలి. ఎందుకంటే లోపు కుళ్ళిపోయి ఉంటుంది, బూజు ఎక్కి ఉంటుంది. ఏదైనా నది చూసి లేదా చెరువు చూసి అందులో పడేసేయాలి. దీని నుంచి ఎటువంటి ప్రమాదం ఉండదు. అమ్మవారు శుభప్రదాయని. అడ్డు మైల వస్తే అడ్డు ఉంది, ఇంట్లో మా తనకు మైల వస్తే ఒక పరిహారం ఉంది. భర్త పాప లేదా భర్త ఒక్కడైనా ఫినిష్ చేసుకోవచ్చు పూజను. ఫినిష్ చేసుకొని ప్రసాదం అవన్నీ అందరికీ పెట్టచ్చు. తాంబూలాలు చిన్నపిల్లలు మన ఇంట్లో ఎవరన్నా ఉంటే వాళ్ళ చేత ఇప్పించచ్చు, అదేం గొప్ప విశేషం కాదు. లేదు ఆడపిల్లే ఉంది, బాగా పెద్ద అయిన అమ్మాయి ఉంది, ఆవిడకి ఆ రోజు మైల రాలేదు, తల్లికి వచ్చింది లేదా ఆడపిల్లకి వచ్చిందంటే ఆడపిల్లని కూడా పక్కన కూర్చోపెట్టేసి తల్లి మైల స్నానం పిల్లని ముట్టింటే కనుక ఆ స్నానం చేసి ఇంటి నిండా పసుపు నీళ్ళు చల్లుకొని ఆ అమ్మాయిని బయటికి రానివ్వకుండా పూజ చేసుకొని పూర్తిగా గావించవచ్చు, తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. వీళ్ళ ఇద్దరికీ మైల వస్తే, లేదు చావుకు సంబంధించినటువంటి మైల వస్తే, ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ కలశంలో నీళ్ళు వచ్చేసి ఆ తులసి చెట్లల్లో వేసేసి కలశాన్ని తీసేసి కొబ్బరికాయ ఒక చోట పెట్టాలి. దీని దీని నుంచి ఎటువంటి చెడు జరగదనమాట. మనం ప్రయత్నం ఉన్నంతసేపు, పాసిబిలిటీ ఉన్నంతసేపు మనం చేస్తున్నాం కాబట్టి పాసిబుల్ లేని స్థితిలో ఈ విధంగా చేయొచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మనకు అమ్మవారు ఏం కోపించదు, సకల సౌభాగ్యాలు మనకు సమకూరతాయి. ఈ వర్షాకాలం నుంచి మమ్మల్ని రక్షించమనే మనం లక్ష్య అమ్మవారిని కోరుకుంటున్నాము. అదే మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో కూడా బోనాలని తెలంగాణ సైడ్, అలాగే శ్రా వై ఆషాఢ మాసంలో వచ్చే పూజలు చేస్తాం. ఇది నాగుల చవితి పండుగలు, అలాగే తొలి ఏకాదశి ఇవన్నీ చేస్తాం. ఈ యొక్క జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసాలలో వచ్చే ఫెస్టివల్స్కి ఇలా చేస్తాం. ముందుగా గౌరీ నోములు మనం నోయాలి. మంగళ యొక్క శ్రావణ మాసం ఫస్ట్ మంగళవారం మంగళగౌరి నోమును వస్తాం. ఎటువంటి అనారోగ్యం కలగకుండా బోనాల పండుగ కూడా అదే చేస్తారు. ఎందుకంటే ఈ జ వాటర్ పొల్యూట్ అయిపోతుంది కాబట్టి దానివల్ల వచ్చే డిసీజెస్ నుంచి మనల్ని కాపాడమని మంగళవారం రోజు ఆషాఢంలో ఆషాఢంలో మొత్తం మనకు పూజలు పునస్కారాలు అవన్నీ కూడాను నోటెడ్ అమ్మవారి పూజలు. తెలంగాణలో విశేషించి దీన్ని తెలుసుకోవాల్సిన జ్ఞానం మనం అమ్మవారికి బోనాలు పెట్టడం అనేది భారీ ఎత్తున చేస్తారు. ఆంధ్ర అటు సైడ్ మిగతా దేశాలలో ఎటువంటి పూజ చేసేది లేదు.
అలాగే లక్ష్మీ పూజలు ఇలా చేసుకుంటూ మంగళగౌరి నోముకున్నప్పుడు కూడాను సడన్గాను ఏదైనా పీరియడ్ వచ్చినప్పుడు చక్కగాను ఈ విధంగా ఇప్పుడు చెప్పినట్లే లక్ష్మీ పూజలు చెప్పినట్లే పరిహారం చక్కగా చేసుకోండి. అలాగే పరి ఈ యొక్క మైల అయిపోయిన తర్వాత మరలా పునః పూజ చేసుకోవచ్చు. మైల అంటే మనకు ఫైవ్ డేస్ ఉంటుంది. ఈ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అప్పుడు కలశానికి పెట్టినటువంటి కొబ్బరికాయ పడేయాల్సిన అవసరం లేదు. ఐదు రోజులకు కాయ ఏం కాదు. శుభ్రంగా దాన్ని ఒక చెట్టు బట్టలో చుట్టు పెట్టేసి ఉంచిన తర్వాత మైల స్నానం అయిపోయాక ఇంకా పై వచ్చే శుక్రవారం చక్కగాను కలశం పెట్టి ఆ శుక్రవారం మనం పూజ చేసుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి మన సంకల్పం చెప్పుకోవాలి. కలశారాధనలో ఉన్నటువంటి మెయిన్ రీజన్ అది. సంకల్ప సిద్ధి కోసం చేసేదే కలశారాధన. ఈ అశ్వమేధ యాగం కావచ్చు, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే వాళ్ళు కలశ పూజలు. అలాగే ప్రతి పూజలో కూడా సనాతనంగా మనకు కలశాన్ని ఆరాధించే సాంప్రదాయం ఉంది. ఇవన్నీ చేస్తూ ఈ కలశానికి అడ్డొచ్చిన చేసిన ఈ విధంగా మనం ఆ అడ్డును భగవంతునికి భారం వేసి ఏ విధంగా ఎలా చేయాలనేది ముందు చెప్పినట్టుగా మీరు చేసుకోగలిగితే మీకు ఎటువంటి అపశుభాలు అన్ చేరవు, మీ మీదికి చక్కని ఫలితాలు వస్తాయి. అమ్మవారు మిమ్మల్ని సర్వకాల సర్వావస్థల యందు అనుగ్రహిస్తుంది. ఆమె అనుగ్రహంతో ఆ ధాన్యం కూడాను వర్షాలలో కొట్టుకపోకుండా, సముద్రంలోకి కొట్టుకపోకుండా, నదులు పొంగి పొరలి సముద్రంలోకి వాటర్ పంపిస్తాం. ఈ ధాన్యం అంతా సముద్రరాజు తనే లక్ష్మీదేవి సముద్రుని కుమార్తె కాబట్టి మరలా ఆమె దగ్గరికే వెళ్ళకుండా, అమ్మా నువ్వు ప్రతిసారి ఇలా వెళ్తే మాకు కావలసిన ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది తల్లి అని ఆమె పాదాలను మనం పట్టుకొని పూజిస్తాము. అలాగే రూపు చేయించుకుంటాం. రూపు చేయించుకొని మంగళసూత్రాలలో వేసుకుంటాం. ఎందుకు వేసుకుంటాం? హృదయస్థానం, విష్ణుమూర్తి హృదయస్థానంలో లక్ష్మి ఉంటుంది. మనకు కూడా మన హృదయంలో మనకు మంగళసూత్రాలు ఉంటాయి. ఈ మంగళసూత్రాలలో వరలక్ష్మి వ్రతానికి పెట్టినటువంటి ఈ యొక్క కాయిన్ రూపును పూజించింది వేసుకొని ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపు యాడ్ చేసుకుంటూ వెళ్ళి తర్వాత హారంగానో ఏదో రకంగా మనకు జమ చేసిన ఈ కాయిన్స్ను ఏదో ఒక మంచి హారంగా మలుచుకొని ధరించడానికి చేయించుకోవడం మనకు ఒక సంప్రదాయం. ఈ వ్రతము నిర్విఘ్నంగా సాగడానికి ముందు వినాయకుని పూజ చేసుకోవడం, సుబ్రహ్మణ్య ఆరాధన, నవగ్రహ మండపారాధన ఇవన్నీ చక్కగా చేసుకోవడం మూలంగా మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఫలితాన్ని మీరు లక్షణంగా పొందగలరని ఆశిస్తూ స్వస్తి.